Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక శరత్చంద్ర కోలుకోవటంతో తన ఫ్రెండ్స్, బిజినెస్ పార్ట్నర్స్ ఇలా ప్రతి ఒక్కరూ కూడా పలకరిస్తూ వెళ్తూ ఉండటంతో ఇంట్లో భూమి పేరు మారు మోగిపోతుంది. ఇంతకాలం మీ కూతురు ఎవరో తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు భూమి మీ కన్న కూతురని తెలుసుకున్న తర్వాత మీతో పాటు మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం అని చెప్పేసి పక్కనే భూమిని కూర్చోపెట్టుకొని ఆస్తికి వారసురాలు కదా భూమి, భూమి భూమి అని పేరు మారు మోగిపోతూ ఉంటుంది ఇంట్లో. ఇదంతా చూస్తున్న అపూర్వ భరించలేకపోతూ ఉంటుంది. అందులో భాగంగానే ఇంటికి వచ్చిన ఒక ఆవిడతోటి సైగ చేస్తుంది. ఇక వెంటనే ఆవిడ, శరత్చంద్ర గారు మీరు కోలుకోవటము, భూమి మీ కన్న కూతురని తెలుసుకోవటం మాకు చాలా సంతోషంగానే ఉందండి. కాకపోతే మీ కన్న కూతురు భూమి ఈ ఇంటి పరువును మంట మంటలోకి వేసేసింది, గంగలోకి పరువునంతటిని కూడా నెట్టేసింది అని తెలుస్తుంటుంటేనే మాకు చాలా బాధగా ఉంది అని అనటంతో శరత్చంద్ర ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడగంగానే, ఏం మాట్లాడుతున్నానా, ఈ భూమి గగన్తో ఒక రాత్రంతా స్టోరేజ్ రూమ్లోనే ఉండిపోయింది కదా, మీడియా వాళ్ళైతే బ్రేకింగ్ న్యూస్లో ఇక వేస్తున్నదే వేస్తూ భూమి గగన్ ఒక రాత్రంతా కూడా గడిపారని చెప్పేసేసి మొత్తానికి అయితే టామ్ టామ్ చేశారు, మీరు స్పృహలో లేరు కదా, మీకు తెలీదు అని చెప్పటంతో ఇవన్నీ ఇప్పుడు ఎందుకని అంటున్నప్పటికీ కూడా ఆవిడ అంతా కూడా చెప్పేస్తుంది. భూమి అసలు అలాంటిదేం జరగలేదు నాన్న, అప్పుడు ఏం జరిగింది అంటే అని చెప్పేసి జరిగిందంతా చెప్తూ ఉంటుంది కదా. అయితే ఇక ఇదిలా ఉండగా పక్కనున్న అపూర్వ కూడా, అవును బావా, వాడు పెళ్లి చేసుకుంటానని ఆస్తి మొత్తం దక్కించుకోవటం కోసం భూమిని రాత్రంతా కూడా రూమ్లోకి తీసుకుని వెళ్ళినట్టు ఉన్నాడు, ఎందుకంటే ఆస్తిపరుడైన శరత్చంద్ర కూతురని తెలుసుకున్నాడు కదా వాడు అని చెప్పేసి అపూర్వ కూడా ఈ రకంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్రకు కోపం రావటంతో ఎంతమంది చెప్పినా ఏం చేసినా కూడా లోపలికైతే వెళ్ళిపోయి గన్ బయటికి తీసుకుని వచ్చి, ఇక నేను స్పృహలోకి లేని టైంలో వాడు ఇంత చేస్తాడా, వాడి ప్రాణాలు నేను తీస్తాను అని చెప్పేసేసి ఇక శరత్చంద్ర బయటికి వెళ్తూ ఉండగా భూమి, లేదు నాన్న, మీకు పుణ్యం ఉంటుంది, అందులో ఆయనదేమీ తప్పులేదని నేను నిరూపిస్తాను, అతని ప్రాణాలు తీయొద్దు, ఆయన చాలా మంచి వాళ్ళు అని చెప్పేసి భూమి శరత్చంద్రతో ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక వెంటనే ఎవరి మాట వినకపోవటంతో కేపీ వచ్చేసి, బావగారు ఆగండి, ఎక్కడికి వెళ్తారు, ఇక మన భూమిని సేవ్ చేయటమే కాకుండా మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా గగనే అని అపూర్వ చెప్పిన మాట అబద్ధమే. ఎందుకంటే మీడియా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది గగన్ కాదు, నేనే. వాళ్ళిద్దరూ స్టోర్ రూమ్లో ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నేనే, చాలా చెప్పండి అని చెప్పేసేసి మొత్తం కేపీ అంతా కూడా చెప్తూ ఉంటాడు. బావగారు, మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళే మిమ్మల్ని ముంచుతున్నారు, మీరు మంచి వాళ్ళను నమ్మటం లేదు, చెడ్డ వాళ్ళను మాత్రం నమ్ముతున్నారు అని అనగానే, చూసావా బావా, నువ్వు నమ్ముతున్నది నన్నే కదా బావా, అందుకోసమే ఈ కేపీ భూమి ఇద్దరు కూడా కలిసి ఎంతైనా నేను కన్న తల్లిని కాదు కదా బావా, అందుకోసమే జనాలు కూడా నమ్మేటట్టుగా నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసేసి అపూర్వ అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా కేపీ నేను ఇదంతా చేశానని చెప్పడంతో ఆ వీడియో మొత్తాన్ని తీసి అపూర్వ ఇక గగన్కి అయితే సెండ్ చేస్తుంది కదా. అప్పటికే చెర్రీ వచ్చేసేసి మీ పెళ్ళి అయిపోతే అందరం హ్యాపీగా ఉండొచ్చు, ముఖ్యంగా నాన్న చాలా సంతోషంగా ఉంటాడు సోదరా, నువ్వు నాన్నను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నావు, మీ పెళ్లి కోసం నాన్న ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో తెలుసా అని చెప్పేసి చెర్రీ చెప్తూ ఉంటాడు. అదే సమయంలో అపూర్వ పెట్టిన వీడియోని చూస్తాడు. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఆ వీడియో కూడా చెర్రీ కూడా చూడటంతో షాక్ అయిపోతూ ఉండగా ఒక్కసారిగా షర్టు పట్టుకుని చెర్రీది, ఏరా ఇదే నా మీ నాన్న నిజస్వరూపం, మీ నాన్న ఏంటో తెలిసింది కదరా, ఎక్కడున్నాడురా మీ నాన్న అని అనగానే, సోదరా కంగారు పడద్దు, నాన్న ఏం చేసినా మన మంచిగే చేస్తాడు, కాబట్టి మీ పెళ్లి జరగటం కోసం ఇదంతా చేసి ఉంటాడేమో అని చెప్పేసి అంటూ ఉండంగా శారద వస్తుంది. గగన్ ఏంట్రా ఇది, చెర్రీ షర్ట్ పట్టుకున్నావు, వదులు ముందు, ఏం జరిగింది అసలు అని అనగానే ఒకసారి ఈ వీడియో చూడమ్మా అని చెప్పటంతో శారద కూడా వీడియో చూస్తుంది. ఇక ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉంటుంది. ఇక చెర్రీ అంటూ ఉంటాడు, ఇక సోదరా నువ్వు కోపం తెచ్చుకుంటున్నావు, కానీ ఆ రకంగా మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మీడియాలో మీ బ్రేకింగ్ న్యూస్ వస్తే ఇక చచ్చినట్టు మీ పెళ్ళి అయిపోతుంది కదా, ఏదో రకంగా మీ పెళ్ళి అయిపోవటమే నాన్నకు కావాలి, అందుకోసం నాన్న ఈ ప్రయత్నం చేసి ఉంటాడు తప్ప మరే విషయం గురించి కానే కాదు, నువ్వే సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నావు అని చెప్పేసి ఇక చెర్రీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నాన్న గగన్, ప్రేమ అనేది చాలా రకాలుగా ఉంటుందిరా, ఒక్కొక్కరు మన మీద ఏ రకంగా ప్రేమ చూపిస్తున్నారు అన్నది మనమే అర్థం చేసుకోవాలి నాన్న అని చెప్పి శారద కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక నక్షత్ర వచ్చేసేసి, అబ్బబ్బబ్బబ్బా మమ్మీ, ఒక రోజంతా భూమి భూమి అని పేరు వినిపిస్తుంటుంటేనే అస్సలు నాకు నచ్చలేదు, ఈ సమస్యకు నువ్వు ఎలా పులి స్టాప్ పెడతావా అని అనుకున్నాను, భలే చేసావు మమ్మీ, నాన్నకు గగన్ బావ మీద కోపం వచ్చినట్టుగాను ఇక భూమి మీద కోపం వచ్చినట్టుగాను భలే ప్లాన్ చేసావు మమ్మీ, ముందు నోరు తీపి చేసుకో, ఈ స్వీట్ తిను అని చెప్పేసేసి ఆ రకంగా స్వీట్స్ పంచిపెట్టుకుంటూ ఉండగా భూమి అయితే అక్కడికి వస్తుంది. చూడు అపూర్వ, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో, నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో ఏది నీ వల్ల కానే కాదు. ఎందుకంటే నువ్వు ఆయన నన్ను దూరం చేయటం కోసం ఇదంతా చేసి ఉంటావు. నువ్వు ఏడు జన్మలు ఎత్తినా, ఎన్నిసార్లు చేసినా, ఏం ప్లాన్లు వేసినా ఆయన నుంచి నన్ను దూరం చేయలేవు. చూస్తూ ఉండు అపూర్వ, నువ్వు నీ కూతురు గగన్ గారు నా మెడలో తాలిబొట్టు కడుతూ ఉండగా తప్పకుండా కళ్ళు గుడ్లు ఆర్పకోకుండా నా వైపు అలానే చూసుకునే రోజు అతి దగ్గరలోనే ఉంది. అంతేకాదు, గగన్ గారిది నాది పెళ్ళే కాదు, నీ నిజస్వరూపం తెలిసిన రోజు నీ పరిస్థితి రోడ్డున పడుతుంది. అప్పుడు నీ పరిస్థితి తలుచుకో, ఒకసారి ఊహించుకో అని చెప్పేసేసి భూమి కూడా అదిరిపోయే వార్నింగ్ ఇస్తుంది కదా అపూర్వకు. అయితే ఇక ఇదిలా ఉండంగా కేపీ వచ్చేసేసి తాగిన మత్తులో ఫుల్గా త్రాగుతూనే ఉంటాడు డ్రింక్ షాప్లో కూర్చొని. ఇక వెంటనే ఇక మీరా ఏమో ఇంట్లో ఆయన ఇంకా రాలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఫుల్గా తాగేసి ఇంటికి వస్తాడు కేపీ. ఏవండి ఏంటండి ఇదంతా కూడా అని చెప్పేసి మీరా అయితే తన భర్తను లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక మీరా అలా తన భర్తను తీసుకొని వెళ్తూ ఉండగా, లేదు ఆ అపూర్వాన్ని నేను వదిలిపెట్టను, ఆ అపూర్వే ఇదంతా చేసింది, పాపం బావకు నిజం తెలియటం లేదు, బావకు నిజం తెలియటం లేదు అని చెప్పేసేసి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి తప్పతాగి మంచం మీద అయితే నిద్రపోతాడు. అయ్యో ఏవండి, ఇంట్లో వాళ్ళు చూస్తే మళ్ళీ ఏదో ఒక గొడవలు వస్తాయి, మీరు అసలు తాగడం ఎప్పుడు మానేస్తారండి అని చెప్పేసి మీరా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అయితే తప్ప తాగేసేసి కేపీ ఇంటికి వస్తాడు కదా. కేపీ ఇంటికి వచ్చినప్పటి నుంచి అపూర్వ గురించి మాట్లాడుతున్నవి సొమ్మసిల్లి పడిపోయినది అంతా కూడా శరత్చంద్ర అయితే చూస్తాడు. నన్ను క్షమించు కేపీ, నన్ను క్షమించు, నువ్వు నిజం చెప్పావు. నాకు నా ప్రాణాలు తీయాలని ఎవరనుకున్నారో కూడా నాకు పూర్తిగా తెలిసింది. అపూర్వ లాంటి వాళ్ళ దగ్గర తెలివితేటలతో కొట్టాలి. నా ఆస్తి కోసం నా ప్రాణాలు తీయాలనుకున్న అపూర్వకు నేను ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. అందుకోసమే నా ప్రాణం తీసిన అపూర్వ ముందే నేను అంతా మర్చిపోయినట్టు నటిస్తున్నాను. ఇదంతా కేవలం నటన మాత్రమే. ఎందుకంటే ఇప్పుడే భూమికి గగన్కి ఇచ్చి పెళ్లి చేస్తే అపూర్వకు నా మీద నమ్మకం అనేది ఉండదు. కావాలని గగన్ని చంపుతానని గగన్ కోపం పడుతూ నీ మీద కోపం పడుతూ చూపిస్తూ ఉంటే అపూర్వకు నా మీద అనుమానం రాదు. ఇలా కొంతకాలం ఆ గగన్ని నేను తిడుతూనే ఉంటాను, నిన్ను కూడా తిడుతూనే ఉంటాను. కేవలం అపూర్వను మాత్రమే నమ్ముతున్నట్టు నటిస్తాను. ఈ లోపల ఆస్తి అంతా కూడా భూమి పేరు మీదకి వెళ్ళిపోతుంది. కేవలం భూమి మాత్రమే ఆస్తిని ఎవరికైనా ఇవ్వగలదు. భూమి భూమి పేరు మీద తప్ప ఇక ఎవరికీ కూడా అధికారం లేదు అన్నట్టుగా డాక్యుమెంట్స్ని కూడా రెడీ చేపించేస్తాను. యావదాస్తి కూడా కేవలం భూమికి మాత్రమే దక్కేటట్టు చేస్తాను. ఎందుకంటే నా భార్య శోభాచంద్ర ఏమేం కార్యక్రమాలు చేయాలనుకున్నదో అవన్నీ కూడా భూమి చేతుల మీద జరిపించాలి. భూమి అవన్నీ చెయ్యాలి అంటే డబ్బు కావాలి. వీళ్ళిద్దరి పెళ్లి కూడా జరగాలి. వీళ్ళిద్దరి పెళ్లి కూడా జరగాలి అంటే అపూర్వ ఒప్పుకోదు. గతం మర్చిపోయినట్టుగా నన్ను ఎవరైతే ప్రాణాలు తీయాలనుకున్నారో వాళ్ళను మర్చిపోయినట్టుగా నటిస్తూనే నేను ముందుకు వెళ్ళి నా కళ్ళ ముందే ఏదో రకంగా గగన్కి భూమికి పెళ్ళి అయ్యేటట్టు చేస్తాను. ఇటు అపూర్వ ముందు కూడా నటిస్తాను. ఎందుకంటే తర్వాత నా ప్రాణాలకి ముప్పు ఉంటుంది, నా కన్న కూతురు భూమి ప్రాణాలకు కూడా ఈ అపూర్వ దగ్గర నుంచి ముప్పే ఉంటుంది. కాబట్టి ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కమిషనర్ గారికి డబ్బు ఇచ్చి మరీ ఏసీపీ నైనిని పోస్టు నుంచి ట్రాన్స్ఫర్ చేపిస్తావా అపూర్వ? నువ్వు ఇంతింత పెద్ద పనులు చే చేసేదానివి, ప్రాణం తీయటం చాలా సులభం. కాబట్టి నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడేటట్టు చేస్తాను. నువ్వు ఇంతకాలం బావా బావా అని నా మీద ఎంత ప్రేమ పెంచి నా ప్రాణాలను తీసి నా భార్య శోభాచంద్ర ప్రాణాలను తీశావో, ఇప్పుడు కూడా అపూర్వ అపూర్వ అని నీ మీద ప్రేమ చూపిస్తేనే అటు గగన్కి ఇటు భూమికి ఎంత మంచి చేయాలో అంత మంచి చేసే చూపిస్తాను అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ టైం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న.